హలో అండి, నేను మీ కపిల. అంత బాగున్నారా? ఈరోజు నేను చెప్పబోయే వీడియో ఒక మంచి ప్లేస్ అండి. ఫ్యామిలీతోటి పిల్లలతోటి ఎంజాయ్ చేయటానికి, ఒక టూ డేస్ అవుట్ సైడ్ వెళ్ళటానికి ఈ ప్లేస్ చాలా బాగుంది. మేము కూడా అసలు ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత బాగుందన్నమాట. అందరూ ఒక టూ డేస్ అట్లా వస్తే మన హైదరాబాద్లోనేనండి, మన బడ్జెట్ ఫ్రెండ్లీ, అన్ని వెరైటీస్ ఆఫ్ ఫెసిలిటీస్ ఉన్నాయి అక్కడ. ఫ్యామిలీతో వెళ్ళొచ్చు. మాకు అలవాటు అండి, పిల్లలకి ఎప్పుడన్నా స్కూల్ హాలిడేస్ ఇచ్చినా, మాది చాలా పెద్ద ఫ్యామిలీ, అందరం కలిసి ఏటొకట్టు వెళ్ళటం అలవాటు. అసలు ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా ఈ ప్లేస్కి వెళ్ళామండి. అదేంటో కాదండి, మన హైదరాబాద్లోనే ఉంది అరణ్య రిసార్ట్ అండి, షామీర్పేటలో ఉంది. అసలు అక్కడికి వెళ్ళాక మాకు ఎంత నచ్చిందో మీ అందరికి కూడా చూపించాలని ఈ వీడియో చేశాను. ఒకసారి మీరందరూ కూడా ఫ్యామిలీతోటి పిల్లలతోటి స్పెండ్ చేయొచ్చు. అక్కడ చక్కగా పిల్లలు పెద్దోళ్ళు కూడా ఎంజాయ్ చేయట చేయటానికి ఇండోర్ గేమ్స్ ఉన్నాయి పెద్దవాళ్ళకి, పిల్లలకైతే పెద్ద ప్లే ఏరియా ఉందండి. పిల్లలందరూ అక్కడ చాలా బాగా ఎంజాయ్ చేస్తున్నారు. స్విమ్మింగ్ పూల్ ఉంది, అన్నీ చాలా చాలా బాగున్నాయండి. ఎస్పెషల్లీ మేము తీసుకున్న సూట్ అయితే అసలు ఎంత బాగుందోనండి. ఒకసారి ఆ సూట్ కూడా మీకు చూపిస్తాను. అంటే అన్ని వెరైటీస్ ఆఫ్ బడ్జెట్ ఫ్రెండ్లీ ఉన్నాయి, కొంచెం హైఫై ఉన్నాయి, అందరికీ అందుబాటులో ఉన్నాయండి. వాళ్ళు అందులో ముగ్గులు అవన్నీ వేసి ఎంత మనోహరంగా ఉందంటే, అక్కడ ప్రతి ఫెస్టివల్ కూడా సెలబ్రేట్ చేస్తారు. మేము వెళ్ళగానే ఎంట్రన్స్లో శ్రీకృష్ణుడి చిన్ని కృష్ణుడి విగ్రహం ఎదురుగ్గా ఒక చిన్న గుడిలాగా అలా అరేంజ్ చేశారండి. దాని ముందంతా అందమైన ముగ్గులతోటి నింపేశారు. అసలు ఎంత మనోహరంగా ఉందంటే మీరందరూ కూడా ఒకసారి వెళ్ళి ఫ్యామిలీతోటి స్పెండ్ చేయవచ్చు. చాలా బాగుంది ఆ రిసార్ట్ అయితే, మాకు చాలా చాలా నచ్చేసింది. వీలైతే మళ్ళీ ఒకసారి అందరం ప్లాన్ చేయాలనుకుంటున్నాము. మీరు కూడా వెళ్తారు అనేసి నేను ఈ వీడియో చేస్తున్నానండి. ఇదేం ప్రమోషనల్ వీడియో కాదండి, మేము ఎంజాయ్ చేసాం, మాకు చాలా నచ్చింది. అందులో బడ్జెట్ ఫ్రెండ్లీ కూడా, అందుకోసమనే ఈ వీడియో చేస్తున్నాను. పిల్లలైతే చాలా ఎంజాయ్ చేశారండి. అక్కడ క్యాంటీన్లో ఫుడ్, రెస్టారెంట్లు ఉన్నాయండి, అన్ని వెరైటీస్ ఆఫ్ ఫుడ్ దొరుకుతున్నాయి. South Indian, North Indian foods కూడా అవైలబిలిటీ ఉంది. చాలా బాగున్నాయి. మనకి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే ఫ్రీ అండి రూమ్ తీసుకున్న వాళ్ళకి.
చాలా బాగుంది బ్రేక్ఫాస్ట్ కూడా. మెనూ కూడా మీకు ఒకసారి చూపిస్తాను నేను. ఇదంతా పిల్లలు ఆడుకునే ప్లే ఏరియానండి. పిల్లలు, పెద్దోళ్ళు అందరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు ఇక్కడ. ఇది మేమున్న సూట్ ఇదేనండి. ఆ సూట్ కూడా నేను వీడియో చేశాను. అంతా గ్రీనరీ, ఎటు చూసినా మంచి చెట్లు, మొక్కలు, ఫ్లవర్స్. ఇదంతా పిల్లలు ఆడుకునే పార్క్. ఎంత బాగుందో చూడండి. గార్డెన్ స్క్వేర్ అన్నమాట. చాలా బాగుంది. మేమున్న సూట్ చూపిస్తాను చూడండి. వెళ్దాం రండి. చాలా బాగా అనిపిస్తుందండి సూట్. నీట్గా మెయింటైన్ చేస్తున్నారు వాళ్ళు. మనకి ఎక్కువ ఉంటే ఎక్స్ట్రా బెడ్ కూడా మనం వాళ్ళని అడగొచ్చండి. ఏసీ, టీవీ అన్ని ఫెసిలిటీస్ ఉన్నాయి. ఇది బ్యాక్ యార్డ్ అండి. బ్యాక్ యార్డ్లో చక్కగా మనం కూర్చొని టీ అది తాగటానికి కానీ, మధ్యాహ్నం స్నాక్స్ తినటానికి కానీ, ఆర్డర్ మీద వాళ్ళు స్నాక్స్ కూడా పంపిస్తారు. చాలా బాగా అనిపిస్తుంది. ఇక్కడ స్పా కూడా ఉందండి. ఎవరికైనా కావాలంటే స్పా ఫెసిలిటీస్ కూడా ఉన్నాయి. చాలా బాగుంది. ఈ వీడియో కనుక మీ అందరికీ నచ్చింది అనుకుంటే కామెంట్ చేయండి, ఫార్వర్డ్ చేయండి. కొత్తగా చూసేవాళ్ళైతే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే రెస్టారెంట్ అండి. రెస్టా ఇది రెస్టారెంట్లో కూడా వెళ్ళి ఒకసారి ఐటమ్స్ కూడా చూద్దాము. ఐటమ్స్ కూడా చాలా టేస్టీగా ఉన్నాయి, అన్ని వెరైటీస్ ఉన్నాయి. కాకపోతే మేము కొంచెం లేట్గా వెళ్ళాము, అయిపోయే స్టేజ్లో ఉన్నాయి. అన్నీ ఉన్నాయండి. అన్నీ ఇడ్లీ, వడ, మన సౌత్ ఇండియన్, నార్త్ ఇండియన్ అన్నీ ఉన్నాయి.
ఈ వీడియో
వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటా.